ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి పరిస్థితి ఏమిటి? ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మారింది. గత ప్రభుత్వం 2019 ఎన్నికల ముందు మెగా డిఎస్సి ఇస్తామంటూ హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చింది. అయితే 2019 నుంచి 2024 మధ్యన మెగా డిఎస్సి అనేది కేవలం మాటలకు మాత్రమే పరిమితం కావడంతో నిరుద్యోగుల నుంచి తీవ్రమైన వ్యతిరేకత వెల్లడైంది. ఈ క్రమంలో 4.5 సంవత్సరాల అధికారం తరువాత గత ప్రభుత్వం పరిమితమైనటువంటి పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఆ డిఎస్సి కూడా చదువుకోవడానికి తగినంత సమయం ఇవ్వకుండా పరీక్ష తేదీ నిర్ణయించడం వంటి పరిణామాల నేపథ్యంలో నిరుద్యోగుల నుంచి తీవ్రమైనటువంటి వ్యతిరేకతను ఎదుర్కొన్నది. ఎన్నికల వల్ల పరీక్షలను నిర్వహించలేకపోవడము, ఆ తర్వాత ప్రభుత్వం మారడం చకచకా జరిగిపోయాయి. ఇప్పుడు ప్రభుత్వం ఇక ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం కూడా 2024 ఎన్నికలకు ముందు మెగా డిఎస్సి పైనే తొలి సంతకము అంటూ గత ప్రభుత్వానికి వ్యతిరేకంగా మారినటువంటి నిరుద్యోగుల్ని దగ్గరకు చేర్చుకునేటువంటి ప్రయత్నం చేసింది. ఆ ప్రయత్నంలో సఫలీకృతులు కావడంతో ప్రస్తుతం 2024లో అధికారంలోకి వచ్చినటువంటి కొత్త ప్రభుత్వం ఏం చేస్తుంది అనేటువంటి విషయంపై సర్వత్రా అనుమానాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ ప్రభుత్వం అయినా హామీ ఇచ్చినట్లుగా మెగా డిఎస్సి నిర్వహిస్తుందా లేక గత ప్రభుత్వం మాదిరిగానే కాలయాపన దిశగా అడుగులు వేస్తుందా అన్నటువంటి సందేహాల్ని ప్రతి డిఎస్సి అభ్యర్థి మదిలో మెదులుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో అసలు ప్రస్తుత ప్రభుత్వంలో మెగా డిఎస్సి వచ్చేటువంటి అవకాశం ఉంటుందా? ఒకవేళ మెగా డిఎస్సి వస్తే పోస్టుల సంఖ్య ఎంతవరకు ఉండొచ్చు? డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు ఉండవచ్చు? మళ్ళీ టెట్ ఉంటుందా? డిఎస్సికు ఏ పుస్తకాలు చదవాలి వంటి ప్రశ్నలకు సమాధానాల్ని నవచైతన్య కాంపిటీషన్స్ ఈ వీడియోలో విశ్లేషణాత్మకంగా అందించనున్నది. వీడియోలోకి వెళ్ళడం కంటే ముందుగా ఒకసారి ఈ వీడియోకి లైక్ చేయడంతో పాటు మీరు ఏ జిల్లా నుంచి ఈ వీడియోని చూస్తూ ఉన్నారో మాకు తెలియజేయండి కామెంట్ రూపంలో. అలాగే ఈ వీడియోను మీ మిత్రులకు, మీరు ఉన్నటువంటి ఉద్యోగార్థులతో కూడినటువంటి వాట్సాప్లో కూడా షేర్ చేసినట్లయితే మీ సహకారం మాకు అందుతుంది. అలా సహకారం అందిస్తారు అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము. అసలు డిఎస్సి నోటిఫికేషన్ ఈ ప్రభుత్వం ఇస్తుందా? హామీ ఇచ్చి వదిలేస్తే ఏం జరుగుతుందో స్పష్టంగా గత ప్రభుత్వానికి నిరుద్యోగ అభ్యర్థులు తెలియజేశారు. వారి వ్యతిరేకత చివరికి ఏ స్థాయి ఫలితాలను ఇస్తుందో ప్రస్తుత ఎన్నికలు స్పష్టంగా నిరూపించాయి. కనుక ప్రస్తుతం కొత్తగా అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ తప్పు చేయదు. పైగా గతంలో ఈ ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి సమయంలో 2 డిఎస్సి నోటిఫికేషన్లు ఇచ్చిన చరిత్ర కలిగి ఉన్నది. కనుక ప్రస్తుతం నోటిఫికేషన్ వస్తుంది అని చెప్పి తప్పకుండా నమ్మవచ్చు. అలాగే ఎన్నికల ఫలితాల ప్రకటన తరువాత కూడా ప్రస్తుత ప్రభుత్వంలో భాగమైన పవన్ కళ్యాణ్ గారు కృతజ్ఞతలను తెలియజేసేటువంటి క్రమంలో నిరుద్యోగులకు అండగా ఉంటామని, మెగా డిఎస్సి హామీ గుర్తుందని, తప్పకుండా ఉద్యోగాల భర్తీకై చర్యలు తీసుకుంటాము అని ప్రకటించడం జరిగింది. అలాగే నారా లోకేష్ గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా విద్యా వ్యవస్థను దెబ్బతీసేటువంటి 117 జీవోను రద్దు చేస్తామని, తాము అధికారంలోకి వచ్చిన వెంటనే రద్దు చేస్తామని, ఇంగ్లీష్ మీడియంకు సమాంతరంగా తెలుగు మీడియం తరగతులను ప్రారంభిస్తామని ప్రకటించి ఉన్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది అని చెప్పి నమ్మవచ్చు లేదా భావించవచ్చు.
ప్రస్తుత డిఎస్సిని క్యాన్సిల్ చేస్తారా? మెగా డిఎస్సి ఇస్తామని ప్రస్తుత ప్రభుత్వం గతంలో హామీ ఇచ్చింది. ప్రస్తుతం ఉన్నది పరిమిత సంఖ్యలో పోస్టులతో కూడినటువంటి డిఎస్సి కనుక బహుశా గతంలో తెలంగాణ ప్రభుత్వం చేసిన మాదిరిగానే ఈ డిఎస్సికి సప్లిమెంట్ నోటిఫికేషన్ ఇస్తూ మరికొన్ని పోస్టులను యాడ్ చేసేటువంటి ప్రయత్నం ప్రభుత్వం చేయవచ్చు. లేదా ప్రస్తుత డిఎస్సిని క్యాన్సిల్ చేసి కొత్తగా డిఎస్సి నోటిఫికేషన్ అయినా ఇవ్వవచ్చు. ఏది జరిగినా ఇప్పటికే అప్లై చేసినటువంటి అభ్యర్థులతో పాటు కొత్తగా అప్లై చేయాలనుకునేటువంటి అభ్యర్థులకు కూడా అనుమతినివ్వడం జరుగుతుంది కనుక వారు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం అయితే ఏమీ లేదు. అసలు ఉపాధ్యాయ ఉద్యోగాలు ఎందుకు తగ్గాయి? ఈ ప్రశ్నకి స్పష్టంగా సమాధానం తెలియాలి అంటే కొంచెం గత ప్రభుత్వ నిర్ణయాలు, ప్రస్తుతం రావాల్సిన మార్పులను గురించినటువంటి స్పష్టత మీకు అవసరము. కనుక కొంచెం విశ్లేషణ లందీగా ఉన్నప్పటికీ అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు అని, మనకు సంబంధించినటువంటి విషయం కనుక చివరి వరకు వింటారు అని చెప్పి ఆశిస్తూ ఉన్నాము. ప్రస్తుతం ఇవ్వబడినటువంటి నోటిఫికేషన్ పరిమితమైనటువంటి పోస్టులతో కూడినది. గత ప్రభుత్వం 2018 నియామకాలు, డిఎస్సి నియామకాలు, 1998 డిఎస్సి వారికి, 2008 డిఎస్సి వారికి మినిమం టైం స్కేల్ నియామకాలు చేపట్టిన నేపథ్యంలో అసలు పోస్టులు లేవంటూ ప్రకటించి ఆ తరువాత పరిమిత సంఖ్యలో పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అయితే గత ప్రభుత్వం జిల్లాల వారీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టుల సంఖ్య, అప్పటికే ఉన్నటువంటి ఉపాధ్యాయుల సంఖ్యను ఒక లిస్టుగా ప్రకటించినప్పుడు చాలా పోస్టులు ఉన్నట్లుగా ఆ టేబుల్లో కనిపించినప్పటికీ నోటిఫికేషన్ వచ్చే సమయానికి మాత్రం చాలా పరిమితంగా పోస్టులు ఉన్నట్లుగా ఆ పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ ప్రకటించింది. నిజానికి గత ప్రభుత్వం విద్యారంగంలో సంస్కరణల పేరుతో తీసుకున్నటువంటి రెండు నిర్ణయాలు ప్రధానంగా ఉపాధ్యాయ పోస్టుల సంఖ్యను తగ్గించి పరిమిత సంఖ్యలో ఖాళీలు ఉండడానికి కారణమయ్యాయి. అందులో మొదటిది 3, 4, 5 తరగతులని సమీపంలోని హై స్కూల్స్లో కలిపి ప్రాథమిక పాఠశాలలను కేవలం 1, 2 తరగతులకు మాత్రమే పరిమితం చేయడం. ఈ నిర్ణయం వల్ల 3, 4, 5 తరగతులకు సంబంధించినటువంటి పిల్లలు పాఠశాల దూరంగా ఉండడం వల్ల కొంతమంది బడికి దూరం కావడంతో పాటు ప్రైవేటు పాఠశాలలో చేరడం జరిగింది. అలాగే ఉన్నత పాఠశాలలో ఎస్జిటిలను ఇవ్వకపోవడము, ప్రాథమిక పాఠశాలలో 2 తరగతులే ఉండడం వల్ల ఎస్జిటి ఉద్యోగాలు మిగులు ఉద్యోగాలుగా మారి భవిష్యత్తులో భర్తీ అవసరం లేదు అనే పరిస్థితికి చేరుకున్నాయి. ఇక ఉన్నత పాఠశాల విషయానికి వచ్చినట్లయితే 3, 4, 5 తరగతులని కలపడం వలన విద్యార్థుల సంఖ్య పెరిగినట్లుగా కనిపించినప్పటికీ ప్రాక్టికల్గా నిలబడలేదు. గతంలో 6 నుంచి 10వ తరగతికి వరకు తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం సెక్షన్లు సమాంతరంగా నిర్వహించేవారు. అందువల్ల ప్రతి పాఠశాలలోనూ ప్రతి సబ్జెక్టుకు కనీసంగా ఇద్దరేసి ఉపాధ్యాయులు ఉండేవాళ్ళు. గత ప్రభుత్వము తెలుగు మీడియం సెక్షన్ను ఎత్తివేసి తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియంలను ఒకటే సెక్షన్గా చూడాలని చెప్పడంతో పాటుగా 60 మంది దాటితే తప్ప రెండో సెక్షన్ చేయరాదు అనేటువంటి నిర్ణయాన్ని కూడా తీసుకోవడం జరిగింది. ఇది ప్రతి పాఠశాలలోనూ సబ్జెక్టుకు ఒక ఉపాధ్యాయుడు చాలు అనేటువంటి పరిస్థితిని తీసుకువచ్చింది. ఈ నేపథ్యంలో ఎస్జిటి పోస్టుల మాదిరిగానే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కూడా మిగులుగా మారిపోయి కొత్తగా భర్తీ చేయడానికి పోస్టులు లేవు అనేటువంటి పరిస్థితి వచ్చింది. ఇలా ప్రస్తుత పరిస్థితుల్లో అటు ఎస్జిటి ఖాళీలు కనిపించడం లేదు, ఇటు స్కూల్ అసిస్టెంట్ ఖాళీలు కనిపించడం లేదు అనే పరిస్థితి అప్పటి ప్రభుత్వం ఏదో ఒక నోటిఫికేషన్ ఇవ్వాల్సిన పరిస్థితి వల్ల జిల్లాకు కొన్ని పోస్టుల వంతున పరిమితమైనటువంటి పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ ప్రకటించింది. తద్వారా నిరుద్యోగుల నుంచి తీవ్రమైనటువంటి వ్యతిరేకతను ఎదుర్కోవాల్సి వచ్చింది. మరి ప్రస్తుతం మెగా డిఎస్సి ఇవ్వడం సాధ్యమేనా?
గత డిఎస్సిలో పోస్టుల సంఖ్య తగ్గడానికి కారణం మీకు స్పష్టంగా అవగాహన అయింది అని చెప్పి భావిస్తూ ఉన్నాము. ఈ క్రమంలో పోస్టుల కల్పన జరగాలంటే మొదట చేయాల్సినటువంటి పనులు గత ప్రభుత్వ నిర్ణయాలను రివర్స్ చేయాలి. అంటే 3, 4, 5 తరగతులని ప్రాథమిక పాఠశాలలకు అటాచ్ చేయడంతో పాటుగా ఉన్నత పాఠశాలలో తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం సెక్షన్లని సమాంతరంగా నిర్వహించాలి. అలా జరిగినప్పుడే ఉపాధ్యాయ ఖాళీలు ఏర్పడి భర్తీ ప్రక్రియ ముందుకు జరిగేందుకు అవకాశం ఉంటుంది. గతంలో అప్పటి ప్రతిపక్ష నేత అయిన నారా లోకేష్ జీవో నెంబర్ 117ను రద్దు చేస్తామని ప్రకటించడంతో పాటు సమాంతరంగా తెలుగు, ఇంగ్లీష్ మీడియం సెక్షన్లు ప్రవేశపెడతామని ప్రకటించి ఉన్నారు. అలాగే ప్రస్తుత ప్రభుత్వం మెగా డిఎస్సి హామీతో అధికారంలోకి వచ్చినటువంటి నేపథ్యంలో పోస్టులను కల్పించడం కోసం ఆయన 3, 4, 5 తరగతులను ప్రాథమిక పాఠశాలలకు మార్చడంతో పాటు తెలుగు, ఇంగ్లీష్ మీడియం సెక్షన్లను సమాంతరంగా ప్రారంభిస్తుంది అని ఆశించవచ్చు. అలాగే గత కొద్ది సంవత్సరాలుగా లేని రిటైర్మెంట్ ప్రక్రియలు ఈ మధ్యనే ప్రారంభం అయినటువంటి నేపథ్యంలో భవిష్యత్తు ఉపాధ్యాయ రిటైర్మెంట్లను కూడా దృష్టిలో ఉంచుకుని మంచి నోటిఫికేషన్ ఇవ్వడం సాధ్యమవుతుంది అని చెప్పవచ్చు. మీ ప్రిపరేషన్కి సహకరించేలా నవచైతన్య కాంపిటీషన్ సుమారు 20,000కు పైగా ప్రశ్నలతో చక్కని ఆన్లైన్ పరీక్షలను అందిస్తోంది. పోటీని తెలియజేస్తూ క్వాలిటీ బిట్స్తో లైన్ టు లైన్ బుక్స్ చదివించేలా మా ఈ పరీక్షలను గురించినటువంటి పూర్తి వివరాల కోసం మీరు నేరుగా కాల్ చేయవచ్చు. మా నెంబర్స్ 9640717460, 9642717460. జీవో నెంబర్ 117 రద్దు చేయడం సాధ్యమేనా? జాతీయ విద్యా విధానంలో ఇది భాగం కదా. 3, 4, 5 తరగతుల్ని ప్రాథమిక పాఠశాల నుంచి ఉన్నత పాఠశాలలకు మార్చే క్రమంలో గత ప్రభుత్వం తాము జాతీయ విద్యా విధానాన్ని అమలు చేసినట్లుగా ప్రకటించింది. అయితే మనకు తెలిసినటువంటి విషయమే, విద్య అనేది ఉమ్మడి జాబితాలోని అంశం. ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు తమ రాష్ట్ర పరిస్థితులకు అనుగుణంగా పాఠశాల వ్యవస్థలను నిర్మించుకోవచ్చు. ప్రస్తుతం ఈ విద్యా విధానం అమల్లోకి రావడానికి పూర్వమే కేరళ, తమిళనాడు వంటి రాష్ట్రాల్లో 1 నుంచి 10వ తరగతి వరకు ఒకే పాఠశాలలో నడిపే వ్యవస్థలు కొన్ని రాష్ట్రాల్లో అమల్లో ఉన్నట్లుగా మనం గమనించవచ్చు. అది ఆయా రాష్ట్ర పరిస్థితులకు సరిపడి ఉండవచ్చు, లేదా ఎప్పటి నుంచో ఈ రకమైనటువంటి విధానానికి అక్కడి ప్రజలు కానీ పిల్లలు కానీ అలవాటు పడి ఉండవచ్చు. కనుక విద్యారంగంపై రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రస్తుతం మన రాష్ట్ర పరిస్థితులకు అనుగుణంగా తాము 3, 4, 5 తరగతులను ప్రాథమిక పాఠశాలలోనే చేరుస్తూ ఉన్నాము అని ప్రకటించి మళ్ళీ గత విధానాన్ని అమలు చేయవచ్చు. అలాగే మాతృభాషలో విద్యాబోధన తప్పనిసరి అనేటువంటి నిబంధనలను అనుసరించి మళ్ళీ తెలుగు మాధ్యమాన్ని ఒక సెక్షన్గా ప్రవేశపెట్టవచ్చు. డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు ఉండవచ్చు? ఇప్పటి వరకు వీడియోను వీక్షించినందుకు, విద్యా స్వరూపాన్ని స్పష్టమైన అవగాహన ఏర్పరచుకోవడానికి మీ ప్రయత్నానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక ఇవన్నీ వింటున్నటువంటి మీకు ఇదంతా జరిగే పనేనా? ఒకవేళ జరిగినా ఇంత చేయాలంటే సంవత్సరాలు పట్టేస్తుంది కనుక ఇప్పట్లో డిఎస్సి నోటిఫికేషన్ రాదేమో అనిపించవచ్చు. సరే, ఇప్పుడు జరగాల్సినటువంటి ప్రక్రియ ఏమిటో ఆలోచిద్దాం. ఇంతకు ముందు విశ్లేషించున్న మాదిరిగా మొదట 3, 4, 5 తరగతులని ప్రాథమిక పాఠశాలలకు పంపించేటువంటి నిర్ణయాన్ని తీసుకోవాలి. ఇది జరగాలంటే మళ్ళీ ఉపాధ్యాయుల రేషనలైజేషన్ ప్రక్రియను చేపట్టాలి, ట్రాన్స్ఫర్స్ ప్రక్రియను కూడా చేపట్టాలి. అలాగే ప్రతి హై స్కూల్లోనూ సమాంతరంగా తెలుగు, ఇంగ్లీష్ మీడియం సెక్షన్లను ప్రవేశపెట్టాలన్నా ఉపాధ్యాయుల రేషనలైజేషన్ మరియు ట్రాన్స్ఫర్ ప్రక్రియని నిర్వహించాల్సి ఉంటుంది.
ప్రభుత్వం చిత్తశుద్ధిగా మెగా డిఎస్సి ఇవ్వాలన్నటువంటి ఆలోచనతో ఉంటే ఈ ప్రక్రియ మొత్తానికి సుమారుగా 2 నెలలు పట్టే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత పోస్టుల సంఖ్యను నిర్ణయించి డిఎస్సి ప్రక్రియను ప్రారంభించేందుకు అవకాశం లభిస్తుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం డిఎస్సి విషయంలో ప్రభుత్వం ముందడుగు వేస్తే బహుశా ఆగస్టు, సెప్టెంబర్ నెలల తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంటుంది అని చెప్పి భావించవచ్చు. మళ్ళీ టెట్ నోటిఫికేషన్ వచ్చేందుకు అవకాశం ఉంటుందా? మనం అనుకున్నట్లుగా ఆగస్టు, సెప్టెంబర్ తర్వాత డిఎస్సి ప్రక్రియ ప్రారంభం అవుతోంది అంటే ఖచ్చితంగా మళ్ళీ టెట్ నిర్వహించాలి అంటూ అభ్యర్థుల నుంచి డిమాండ్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పటికే టెట్ క్వాలిఫై అయినటువంటి విద్యార్థులు చాలా మంది క్వాలిఫై అయినప్పటికీ గతంలో జస్ట్ 20 రోజుల్లోనే టెట్ నిర్వహించేసినందున చాలా తక్కువ స్కోర్లు సాధించినటువంటి అభ్యర్థులందరూ మళ్ళీ టెట్ కోసం ఎదురు చూస్తారు. కనుక ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో టెట్ రావచ్చు. ఆ తర్వాత నవంబర్, డిసెంబర్ నెలల్లో డిఎస్సి ప్రకటించి పరీక్ష నిర్వహించేటువంటి అవకాశాలు ఉన్నాయి అని చెప్పి అభ్యర్థులు భావించవచ్చు. మరొక విషయం, పైన మనం ఉదహరించింది మొత్తం ఇలా జరగవచ్చును అనేటువంటి ఒక అంచనా మాత్రమే. ప్రభుత్వాలు తీసుకునేటువంటి నిర్ణయాలు ఒక్కోసారి మన ఊహలకు అందకపోవచ్చు. కనుక మెగా డిఎస్సి ప్రధాన హామీని నెరవేర్చుకోవాలనుకునేటువంటి ప్రభుత్వం ఈ ప్రక్రియను మరింతగా ముందుకు సాగించేటువంటి, ముందుకు జరిపేటువంటి అవకాశం కూడా ఉంది అని చెప్పి అభ్యర్థులు గుర్తించాలి. ఒకవేళ ముందుకు జరిపినట్లయితే ఈ లోగానే డిఎస్సి ప్రక్రియని నిర్వహించేటువంటి ప్రయత్నం కూడా చేయవచ్చు. కాబట్టి ఇప్పటి నుంచి ప్రిపరేషన్ ప్రారంభించడం మంచిది అని మా సలహా. ఒకవేళ నోటిఫికేషన్ వస్తే ఎన్ని పోస్టులు ఉండవచ్చు? అన్నీ బాగుండి సక్రమంగా మన అంచనా ప్రకారమే జరిగితే ఖచ్చితంగా 15,000కు పైగా పోస్టులు ఉండే అవకాశం కనిపిస్తోంది. మెగా అన్నారు కదా అని మళ్ళీ 2008 డిఎస్సి మాదిరిగా 50,000 ఉంటాయని ఆశించకండి మిత్రమా. మా అంచనా అనుసరించి ఒక 15,000 వరకు పోస్టులు ఉండవచ్చు. గతంతో పోల్చితే ఆ సంఖ్య ఎక్కువే కనుక ధైర్యంగా మీరు పరీక్షకి సిద్ధం కావచ్చు. ఇది మా కోరిక లేదా ఆశ మాత్రమే. కానీ ఒకవేళ ప్రస్తుత ప్రభుత్వం అమ్మఒడి పథకం ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా ఇస్తామని ప్రకటించింది కనుక అదే ప్రభుత్వం మరొక్క అడుగు ముందుకు వేసి ఒకవేళ ఈ అమ్మఒడి పథకం కేవలం ప్రభుత్వ పాఠశాలలోని పిల్లలకు మాత్రమే వర్తిస్తుంది అని ఒక కండిషన్ కనుక పెడితే గ్రామీణ ప్రాంతాలలో ప్రైవేటు పాఠశాలల నుంచి ప్రభుత్వ పాఠశాలలోకి పిల్లలు చేరేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. కనుక ఖచ్చితంగా పోస్టుల సంఖ్య మరింతగా పెరిగి 25 నుంచి 30,000 వరకు పోస్టులతో కూడా డిఎస్సి తీసే అవకాశం లభిస్తుంది. ఇది కేవలం మా ఊహ మాత్రమే. వాస్తవికంగా మాత్రం రాబోయే డిఎస్సి కనీసం ఒక 15,000 పోస్టులకు తగ్గకుండా ఉంటుంది అని చెప్పి ఆశించవచ్చు. ఇక కొత్త పుస్తకాలు చదవాలా లేక పాత పుస్తకాలు చదవాలా? ప్రస్తుతం 10వ తరగతి వరకు సిబిఎస్ఈ పుస్తకాలని బైలింగ్వల్ పుస్తకాలుగా మార్చి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టడం జరిగింది. అయితే గత డిఎస్సి నోటిఫికేషన్లో 9వ తరగతి వరకు కొత్త పుస్తకాలు, 10వ తరగతి వరకు పాత పుస్తకాలు అని చెప్పినటువంటి నేపథ్యంలో ప్రస్తుత డిఎస్సి కూడా అలానే ఉండవచ్చు అని చెప్పి చెప్పవచ్చు. అయితే మరీ నోటిఫికేషన్ ఆలస్యం అయితే మాత్రం 10వ తరగతి కూడా కొత్త పుస్తకాలను చదవాల్సి రావచ్చు. అయితే అభ్యర్థులు మీరు గమనించాల్సింది, పాత పుస్తకాలలో కొత్త పుస్తకాలలో సిలబస్ దాదాపుగా ఒకేలా ఉంటుంది. ప్రస్తుత పాత పుస్తకాలను మనం చదువుకున్నా ఆ తర్వాత కొత్త పుస్తకాలు చదవడం చాలా తేలిక అవుతుంది. డిఎస్సి అభ్యర్థుల కోసం నవచైతన్య కాంపిటీషన్స్ ఇప్పటికే స్టడీ మెటీరియల్ను పీడిఎఫ్ రూపంలో అందించేటువంటి ప్రయత్నం చేసింది. త్వరలోనే ప్రింటెడ్ డిఎస్సి 2024 బుక్స్ని తక్కువ ధరకు అందించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. బహుశా ఓ 10 రోజుల్లో మన స్టడీ మెటీరియల్ మార్కెట్లోకి అందుబాటులో వస్తుంది. పాఠ్య పుస్తకాలను ఆధారంగా చేసుకుని సిద్ధం చేసినటువంటి మెటీరియల్ కనుక నమ్మకంగా మీరు మా డిఎస్సి మెటీరియల్ని అనుసరించవచ్చు.
చివరగా తొలి సంతకం మెగా డిఎస్సి పైనే ఉంటుందా? మేము ఖచ్చితంగా ఉంటుంది అని నమ్ముతున్నాము. గతంలో చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. ఎన్నికల తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఆ విషయాన్ని గుర్తు చేశారు. కనుక మొదటి సంతకం మెగా డిఎస్సి గురించి ఉండవచ్చు. అయితే నోటిఫికేషన్ పై కాకుండా మెగా డిఎస్సి నిర్వహించడానికి తగిన చర్యలు తీసుకోమని ఆదేశాలపై ఉండవచ్చు. వరసి ప్రక్రియ ప్రారంభమై కొద్ది రోజుల్లో మరింత స్పష్టత వస్తుంది అని చెప్పి నమ్ముతూ ఉన్నాము. అవకాశాలు అరుదుగా వస్తూ ఉంటాయి. వస్తుందని నమ్మి ఆశావహ దృక్పథంతో చదివేటువంటి విద్యార్థులు ఖచ్చితంగా విజయం సాధించగలరు. మీ ప్రయత్నంలో మేము సదా తోడు ఉంటాము అని చెప్పి హామీ ఇస్తూ మీ నవచైతన్య కాంపిటీషన్స్, చింతలపూడి, ఏలూరు జిల్లా. ఫోన్ నెంబర్స్ వచ్చేసి 9640717460, అలాగే 9642717460. Thank you.